నేను సినిమాలు తీసుకొని నేను వస్తాను, నేను అప్పుల పాలయ్యాను అంటున్నారు కదా పవన్ కళ్యాణ్. అప్పుల పాలయ్యాను, ఈ రాజకీయాల్లోకి వచ్చి సినిమాలు తీసుకున్నా కూడా నాకు 50 కోట్లు 100 కోట్లు ఇస్తారు, అవి చాలు నాకు అమౌంట్, ఈ రాజకీయాల్లో ఎందుకని ఆయన వాదన.
పాపం. రాజకీయాలు ఎందుకని అనేది, రాజకీయాలు ఎందుకు వచ్చేవాడండి? డబ్బు అనేది ఏ విధంగా కనపడుతుంది ఆయనకి? ఎలక్షన్స్ ముందు ఎన్ని కోట్లు తీసుకున్నావు చంద్రబాబు నాయుడు ముందు దగ్గరికి? నిజంగా రాజకీయం మీద సినిమాల మీద ఉన్నట్టయితే నువ్వు సినిమాలు తీసుకునేవాడివి. నువ్వు రాజకీయంలో ఎందుకు వచ్చావు? నీ రాజకీయంలో ఆదాయం ఉంది కాబట్టి నువ్వు రాజకీయంలో వచ్చావు. కొంచెం ఆలోచన చేయండి. రాజకీయంలో నేను సంపాదించుకోలేదు, పోగొట్టుకున్నానంటే నువ్వు సంపాదించుకున్నావు కాబట్టి వెళ్ళలేకపోతున్నావు బయటికి, అంతే కదా. ఆలోచన చేయండి. సినిమా తీసేవాడికి నాకు 20 కోట్లు 50 కోట్లు ఇస్తారు, 100 కోట్లు ఇస్తారు నాకు అంటున్నారు కదా. దీంట్లో ఏం లాభం ఉంది? నువ్వు వచ్చావు లేకపోతే నీ లాభం ఉండే కాబట్టి నువ్వు సినిమాలు వదిలేసింది చాలా వరకు. నీ వల్ల పాపం దానయ్య 280 కోట్లకి మునిగిపోయాడు కదా మన సినిమాకి, ఓజీ సినిమాకి. ఇంకేం చెప్తాడు చెప్పు? చెప్పుకోలేక మింగోలేక కక్కోలేక సస్తున్నాడు దానయ్య. ఇప్పటికే చచ్చిపోతున్నాడు ఆల్రెడీ. పాపం నాగవంశీ కొని దివాళా ఎత్తేసాడు దెబ్బతో. చేసేది ఏమంటుంది?
ఆ తర్వాత మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయడం దీన్ని ఎలా చూస్తారు?
ఏమండి కల్తీ అండి. ఇప్పుడు మాట చెప్పనా, ఇప్పుడు కూడా చెప్తున్నా, చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి కల్తీ. 58 సంస్థలని, గవర్నమెంట్ ఉన్న సంస్థలని ప్రైవేటీకరణ చేసిన ఆంధ్ర రాష్ట్రం భారతదేశంలో ఎవరు ఉన్నారంటే చంద్రబాబు నాయుడే. 58 గవర్నమెంట్ సంస్థలు ప్రైవేటీకరణ చేసింది, నిర్వీర్యం కూడా చేశాడు. ఒకరిని కాదు ముంచేశారు కూడా. అసలు దాని పేర్లు కూడా సుమారుగా చెప్పాలంటే అది ఫార్చ్యూన్ ఒకటి ఉంది, తర్వాత వోల్టాస్, చాలా ఫ్యాక్టరీలు గవర్నమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి, అన్నీ వినీర్యం చేసి నిర్వీర్యం చేశాడు మొత్తం చాలా వరకు.
తిరుమల డైరీ, తిరుమల డైరీ ఇవన్నీ.
అతనికి పనికొచ్చేది, అతను ప్రైవేటీకరణ చేయాలని, అతను లబ్ధి పొందాలని ఏం తెలుసా? గ్లోబలైజేషన్ అతని పేర్లు ప్రైవేటీకరణ, కొన్ని సంస్థల పేర్లు పెట్టుకొని పెట్టుబడులు రాబట్టుకోవడానికి, డబ్బులు దోచేసుకోవడానికి కొన్ని సంస్థలు ఆయన తయారు చేసుకుంటాడు.
కానీ ఆయన మరి విజనరీ లీడర్ కింద లెక్కేస్తున్నారు కదా.
విజనరీ లీడర్ వెనుబడి విజనరీయా? నాకు అర్థం కావట్లేదు కదా. విజనరీ అంటే ఏంటి?
హైటెక్ సిటీ సృష్టించారు.
2019 నుంచి 2024 వరకు 2 సంవత్సరాలు కరోనా ఉన్న 3 సంవత్సరాల్లో 17 మెడికల్ కాలేజీలు, 17 మెడికల్ కాలేజీలు, పోర్ట్లు కట్టిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. అయితే 2 సంవత్సరాలు కరోనాలో ఉన్నా కూడా, 3 సంవత్సరాల్లో కూడా, 2 సంవత్సరాలు కరోనాలో పోయినా 3 సంవత్సరాల్లో ఒక విజనరీ అనేది చూపించింది ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు.
కానీ మరి ఆయనేమో హైటెక్ సిటీ నేనే కట్టాను అంటున్నారు, తర్వాత ఆ పోర్టులు నేనే తెచ్చాను అంటున్నారు, భారతదేశానికి ఇది IT కంపెనీని నేనే పరిచయం చేశాను అంటున్నారు కదా.
డబ్బాలు కొట్టుకోవడం ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు చెప్పారు కదా, తెలంగాణ ముఖ్యమంత్రి ఆల్రెడీ, అది ఎవరు నాటిపోసి హైటెక్ అనేది ఎవరు అసలు ఇది తీసుకొచ్చింది ఎవరు, మొత్తం కోట్ల విజయభాస్కర్ రెడ్డియా లేకపోతే ఎవరు తీసుకొచ్చారని మొత్తం దానికి హైటెక్లో సిటీలో ఇది తీసుకొచ్చింది, సాఫ్ట్వేర్ తీసుకొచ్చింది ఎవరు, దాన్ని శంకుస్థాపన చేసింది ఎవరు అని మొత్తం A to Z నీ శిష్యుడు రేవంత్ రెడ్డి చెప్పాడు. మేము చెప్పక్కర్లేదు దాని గురించి ఇంకా, ఎందుకంటే నువ్వు డబ్బాలు కొట్టుకోవడం తప్ప దేనికి పనికిరావు. డబ్బాల మనిషి అతను. అంటే పబ్లిసిటీ, పచ్చ మీడియా, ఈనాడు, జ్యోతి, మహా, TV5 ఈ 4 ఛానల్స్ అడ్డు పెట్టుకొని నువ్వు బ్రోకరేజ్ చేసుకుంటూ వాళ్ళకి కమిషన్లు ఇస్తూ వాళ్ళ వాటాలు ఇస్తూ నువ్వు ఈరోజు పబ్లిసిటీ చేసుకుంటున్నావు అంతే తప్ప దీని గురించి అసలు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి పెద్ద మాఫియా దొంగ, నకిలీ హామీలు, నకిలీ ఇవి తప్ప వేరేది ఏం లేదు. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఇదే చివరి ఎన్నికలని నేను డైరెక్ట్గా చెప్తున్నా.